నమస్తే, welcome to idtv. మనందరికీ తెలిసిందే లవంగాలు. లవంగాలు చాలా చాలా ఆరోగ్య, అలాగే ఎంత ఆరోగ్యం అంటే వైద్య నిపుణులు చెప్తున్న దాని ప్రకారం ఆయుర్వేదంలో కూడా వీటికి ఒక ప్రత్యేక స్థానం ఉందంటున్నారు. ఎన్నో ఏళ్ల నుంచి కూడా లవంగాలు ఆరోగ్యంగాను ఆరోగ్య సూత్రాలుగా చాలా పనిచేస్తాయి అన్నమాట. ఈ లవంగాలు ముఖ్యంగా రాత్రిపూట నీళ్ళల్లో నానబెట్టి వాటిని ఉదయాన్నే ఖాళీ కడుపున గనక చిన్న గ్లాసు, పిల్లలకైతే గనక చిన్న గ్లాసు, పెద్దవాళ్ళైతే గనక వాళ్ళకి పరిమాణానికి తగినంతగా గ్లాసు మీరు రోజు గనక 2 రోజులకు ఒకసారైనా కనీసం తాగినట్లయితే మీ జీర్ణ వ్యవస్థ సంపూర్ణంగా క్లీన్ అవుతుంది. అలాగే ఎంతో ఆరోగ్యకరమైనటువంటి ఆ వాయిస్ కానివ్వండి, జలుబు, ముక్కు మూసుకుపోయి ఉంటే గనక శ్వాసనాళాలు తెరుచుకోవటము, దగ్గు, జలుబు, గొంతు గరగరగా ఉండటం లాంటిది వంటి సమస్యలకు చెక్ పెట్టిన వాళ్ళు అవుతారనమాట. లవంగాలు రాత్రిపూట చాలామంది జలుబు చేసినప్పుడు లేకపోతే గొంతు సరిగా పనిచేయనప్పుడు నోట్లో వేసుకొని నిద్రపోతూ ఉంటారనమాట. లవంగాలు ఆరోగ్య సూత్రాలకే కాదు, మంచి సువాసన కూడా వెదజల్లుతాయని చెప్తున్నారు.